గా నడుమొచ్చిన ఆ నలుగురు సినిమాల రఘురామ్ అనే క్యారెక్టర్ చేస్తాడు రాజేంద్ర ప్రసాద్ సారు. ఎవరికి చెప్పకుండా పుట్టెడు అప్పులు చేసి కాలం చేస్తాడు ఆయన. సరిగ్గా కాష్టం చేసే టైంకే అప్పులోళ్ళంతా సావుకాడికి వస్తారు. మా పైసలు ఇచ్చేదాకా కాష్టానికి నిప్పు పెట్టొద్దంటే పెట్టొద్దని మొండికేస్తారు అంతా. లాస్ట్కి కాలం చేసినగా పెద్ద మనిషి మంచితనం తెలుసుకొని పని కానిస్తారు. ఇంతకా సినిమా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ గసుంటి సీనే అయింది గా రాజస్థాన్ రాష్ట్రంలా. కాకుంటే ఆ సినిమా సీన్కు ఈ రియల్ సీన్కు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది.
సేమ్ టు సేమ్ ఆ నలుగురు సినిమా సీన్ లెక్కనే అయింది రాజస్థాన్లో. ఇగో చూడుర్రి, పేర్చి పెట్టిన చితికట్టల మీద ఈ మనిషి ఎట్లా పన్నాడో. ఎవరో బగ్గా అప్పులు చేసిన వాళ్ళు కాలం చేస్తే ఆ అప్పు కట్టేదాకా సావు కానీయమని అడ్డం పడుతున్న అప్పులోడేమో అనుకునేరు. కాదు కాదు, కాలం చేసిన ఆ పెద్దమ్మ కడుపులో పుట్టిన కన్న కొడుకేనట. తల్లి చేతులకున్న ఎండిగాజులు నాకు కావాలి, అవి ఇచ్చేదాకా ఆఖరి కార్యం కానిచ్చే ముచ్చటే లేదని ఇట్లా పేర్చిపెట్టిన కాష్టం కట్టెల మీద వండుకొని ఆఖరి కార్యానికి కొడుకే అడ్డం పడుతున్నాడు. కాలం చేసిన ఈ ముసలమ్మ పేరు భూరీదేవట. రాజస్థాన్ రాష్ట్రం కోట్పుట్లి జిల్లా విరాట్ నగర్లో ఉంటారు. ఆమెకు 7 కొడుకులట. ఈ కట్టెల మీద వన్నోడు గావురాల చిన్న కొడుకట. అయితే 6 కొడుకులు ఒక్కతాన కలిసి ఉంటే ఈ ఆఖరోడు మాత్రం అలాగుంటాడట. తల్లి మంచి చెడ్డలన్నీ ఆ ఆరుగురే చూద్దురట. ఇక పెద్ద మనిషి ఆవుసు తీరి కాలం చేస్తే ఇక ఎంతన్నా కొడుకే కదా అని సావుకు పిలిస్తే ఇంటికాడికి వెళ్ళి శ్మశానం దాకా సప్పుడు కాకుండా నడుచుకుంటూ వచ్చిందట. గాని సడన్ గా ఆ శ్మశానంలో ఏ దయ్యం పట్టిందో గాని గిట్ల కాష్టం మీద వండుకొని ఎండికడాలు ఇచ్చేదాకా సావు గానియ్యా అని మొండికేసిండు. ఎంత చెప్పినా ఇన్లే. ఇక ఈ మొండోడు వినేటట్లేడని ఇప్పటికే 2 గంటలు అయిపోయానని ఇంటికి పోయి ఆ ఎండిగాజులేవో తెచ్చి వాని మొఖాన కొట్టుర్రి అని తెప్పించి ఇస్తే అప్పుడు లేచిండు అయ్యగారు. కానీ అప్పట్లో కండ్లు కానరాని ముసలి తల్లిదండ్రులను కావడి పట్టుకొని భుజాలకెత్తుకొని తీర్థయాత్రలకు తిప్పిండట శ్రవణ కుమారుడు. ఏ లోకంలో ఉన్నాడో ఆ స్వర్గాన ఆ పుణ్యాత్ముడు. గాని ఇప్పటి సుపుత్రులు వాళ్ళ తల్లిదండ్రుల మీద చూపెడుతున్న ప్రేమలు చూస్తే షాక్ అవుతాడు కావచ్చు. కావడి కట్టుకొని భుజాలకెత్తుకుంటూ అట్లా పెట్టు, కాటికి పోయినా వాళ్ళ పేయి మీద ఉన్న సొమ్ముల కోసం కొట్లాడే గీసాంటి మహనీయులు ఉన్నారు మరి.